ఎస్టీ సామాజిక వర్గానికి చెందిన తనను దివ్యశేఖర్ అనే వ్యక్తి మోసం చేసి పెళ్లి చేసుకుని డబ్బు మొత్తం తీసుకున్నాడని తూర్పుగోదావరి జిల్లా రాజానగరం నియోజకవర్గం కోలమూరుకు చెందిన యువతి వాపోయారు. తన కుటుంబ సభ్యులతో కలిసి బంధించి బ్లేడ్తో గాయపరిచి పెట్రోల్ పోసి నిప్పంటించాడని నిర్వేదం వ్యక్తం చేశారు. వేధింపులకు ఎన్నిసార్లు పోలీసులకు ఫిర్యాదు చేసినా స్పందించడం లేదని న్యాయం చేయాలని కోరుతూ మంగళగిరిలోని టీడీపీ కేంద్ర కార్యాలయంలో జరిగిన ప్రజావేదికలో ఫిర్యాదు చేశారు. వివిధ సమస్యలతో పెద్ద ఎత్తున తరలివచ్చిన బాధితుల నుంచి వేమూరు ఎమ్మెల్యే నక్కా ఆనందబాబు, టీడీపీ బ్రాహ్మణ సాధికార సమితి కన్వీనర్ బుచ్చిరాం ప్రసాద్ వినతులు స్వీకరించారు. పలు సమస్యల గురించి సంబంధిత అధికారులతో మాట్లాడి పరిష్కారం దిశగా చర్యలు తీసుకున్నారు. వారసత్వంగా వచ్చిన భూమిని ఆన్లైన్ చేయకుండా అధికారులు వేధిస్తున్నారని గుంటూరు జిల్లా పెద్ద నెమలిపురికి చెందిన శంకరయ్య ఫిర్యాదు చేశారు. తన భూమిని కబ్జా చేసిన వైసీపీ వాళ్లపై చర్యలు తీసుకోవాలని చిత్తూరు జిల్లా విజయపురి మండలం కాళికాపురానికి చెందిన వీరరాఘవులు కోరారు. విజయవాడ కృష్ణలంకకు చెందిన ఇద్దరు వ్యక్తులు తన దగ్గర పదిహేడు లక్షల అప్పుగా తీసుకుని ఇవ్వకుండా ఇబ్బందులు పెడుతున్నారని ఉండవల్లికి చెందిన కూనపరెడ్డి రమేష్ ఆవేదన వ్యక్తం చేశారు. పక్షవాతం వచ్చి చేతులు కాళ్లు పడిపోయినా తనకు పింఛనిచ్చి ఆదుకోవాలని గుంటూరు జిల్లా చింతలపూడికి చెందిన గంగాదేవి అనే వృద్ధురాలు కోరారు.
నేను చాలా సంవత్సరాల నుంచి నేను ఆ జీవనోపాధి కొరకు నేను అనేక సార్లు అర్జీలు పెట్టుకున్నాను. గత ప్రభుత్వంలో కూడా ఇంతవరకు నాకు జీవనోపాధి అయితే దొరకలేదు. ఈరోజు గ్రీవెన్సెల్లో ప్రసాద్ గారిని కలవడం జరిగింది. ఆయన గారు శ్రీదేవి మేడం దగ్గరికి పంపించి నాకు న్యాయం జరిగేటట్టు చేస్తానన్నారు. దాన్ని బట్టి మీకు అందరికీ ధన్యవాదాలు.
నా పేరు కోనపరెడ్డి నాగమల్లేశ్వరరావు అండి. మాది జంపని ఎన్వీఆర్ షో కోఆపరేటివ్ షుగర్స్ జంపని. మాకు శాలరీస్, విఆర్ఎస్ ఇవన్నీ రావాల్సిన అమౌంట్ అంతా పదకొండు కోట్ల చిల్లర ఉందండి. ఈ పదకొండు కోట్లు గవర్నమెంట్ దగ్గర పెండింగ్ ఉంది. అది ఆ పెండింగ్ శాలరీస్ అవన్నీ మాకు ఇప్పించవలసిందిగా మేము కోరుతున్నామండి.